కుడుకల చెవైన జాడలెడోయమ్మ.
వైన కేశ కుడుకల చెవైన జాడలెడోయమ్మ.
వైన కేశ కుడుకల చెవైన జాడలెడోయమ్మ.
వైన జాడలెడోయమ్మ.
వైన జాడలెడోయమ్మ.
వైన జాడలెడోయమ్మ.
వైన జాడలెడోయమ్మ.
వైన జాడలెడోయమ్మ.
వైన జాడలెడోయమ్మ.
ఎడవబోకు బిబమ్మ వెనక దండులస్తున్నాడు.
ఎడవబోకు బిబమ్మ వెనక దండులస్తున్నాడు.
వెనుక దండులస్తున్నాడు.
వెనక దండులస్తున్నాడు.
వెనుక దండులస్తున్నాడు.
వెనుక దండులస్తున్నాడు.
వెనుక దండులస్తున్నాడు.
వెనుక దండులస్తున్నాడు.
చూడబోకు బిబమ్మ ముందు జనములస్తున్నాడు.
చూడబోకు బిబమ్మ ముందు జనములస్తున్నాడు.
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 వైన కేశ నాడలచ్చ వైన జాడలెడోయమ్మ.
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 ఎడవబోకు బిబమ్మ వెనక దండులస్తున్నాడు.
ఎడవబోకు బిబమ్మ వెనక దండులస్తున్నాడు.
వెనుక దండులస్తున్నాడు.
వెనక దండులస్తున్నాడు.
వెనుక దండులస్తున్నాడు.
వెనక దండులస్తున్నాడు.
వెనుక దండులస్తున్నాడు.
వెనక దండులస్తున్నాడు.
వెనుక దండులస్తున్నాడు.
వెనక దండులస్తున్నాడు.
చూడబోకు బిబమ్మ ముందు జనములస్తున్నాడు.
చూడబోకు బిబమ్మ ముందు జనములస్తున్నాడు.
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 వైన కేసజిలే వచ్చే వైన జాడలెడోయమ్మ.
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 ఎడువబోకు బిబమ్మ వెనక దండులస్తున్నాడు.
ఎడవబోకు బిబమ్మ వెనక దండులస్తున్నాడు.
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 చూడబోకు బిబమ్మ ముందు జనములస్తున్నాడు.
చూడబోకు బిబమ్మ ముందు జనములస్తున్నాడు.
చూడబోకు బిబమ్మ ముందు జనములస్తున్నాడు.
చూడబోకు బిబమ్మ ముందు జనములస్తున్నాడు.
ముందు జనములస్తున్నాడు.
సున్నాడు.
ముందు జనములస్తున్నాడు.
ముందు జనములతున్నాడు.
ముందు జనములస్తున్నాడు.
ముందు జనములస్తున్నాడు.
ముందు జనములస్తున్నాడు.
వైన కేశెద్దరచ్చ వైన జాడలెడోయమ్మ.
వైన కేశ చెద్దరచ్చ వైన జాడలెడోయమ్మ.
వైన కేశ సెద్దరచ్చ వైన జాడలెడోయమ్మ.
వైన కేశ చెద్దరచ్చ వైన జాడలెడోయమ్మ.
వైన జాడలెడోయమ్మ ఏడ జాడలెడోయమ్మ.
వైన జాడలెడోయమ్మ ఏడ జాడలెడోయమ్మ.
వైన జాడలెడోయమ్మ ఏడ జాడలెడోయమ్మ.
వైన జాడలెడోయమ్మ ఏడ జాడలెడోయమ్మ.
యమ్మ ఏడ జాడలెడోయమ్మ.
ఏడ జాడలెడోయమ్మ.
వేడ జాడలెడోయమ్మ.
ఏడ జాడలెడోయమ్మ.
అమ్మ వేడ జాడలెడోయమ్మ.
ఏడ జాడలెడోయమ్మ.
వేడ జాడలెడోయమ్మ.
ఏడ జాడలెడోయమ్మ.
అమ్మ ఎగిర పడకు బిబమ్మ వెనక దండులతున్నాడు.
ఎగిర పడకు బిబమ్మ వెనక దండులస్తున్నాడు.
ఎగిర పడకు బిబమ్మ వెనక దండులతున్నాడు.
ఎగిర పడకు బిబమ్మ వెనక దండులస్తున్నాడు.
వెనక దండులతున్నాడు.
వెనక దండులస్తున్నాడు.
వెనక దండులతున్నాడు.
వెనక దండులస్తున్నాడు.
నాడు చూడవోకు బిబమ్మ ముందు జనములతున్నాడు.
చూడబోకు బిబమ్మ ముందు జనములస్తున్నాడు.
ముందు జనములతున్నాడు.
ముందు జనములస్తున్నాడు.
ముందు జనములతున్నాడు.
ముందు జనములస్తున్నాడు.
అడు అయినకు తెచ్చ ఎగరు బసీలైన జాడలెడోయమ్మ.
వైన తెచ్చే అగరబత్తిలైన జాడలెడోయమ్మ.
ఆయనకు తెచ్చ ఎగరు బసీలైన జాడలెడోయమ్మ.
వైన తెచ్చే అగరబత్తిలైన జాడలెడోయమ్మ.
ఆయన జాడలెడోయమ్మ ఏడ జాడలెడోయమ్మ.
అయిన జాడలెడోయమ్మ ఏడ జాడలెడోయమ్మ.
ఏడ జాడలెడోయమ్మ.
ఏడ జాడలెడోయమ్మ.
ఏడ జాడలెడోయమ్మ.
ఏడ జాడలెడోయమ్మ.
ఎడవబోకు బిబమ్మ వెనుక దండులతున్నాడు.
ఎడవబోకు బిబమ్మ వెనక దండులస్తున్నాడు.
వెనుక దండులస్తున్నాడు.
వెనక దండులస్తున్నాడు.
వెనుక దండులస్తున్నాడు.
వెనక దండులస్తున్నాడు.
వెనుక దండులస్తున్నాడు.
వెనక దండులస్తున్నాడు.
చూడబోకు బిబ.